మంచిగా ఏమి లేవు మాకు మాటలు. ఏ అవసరం లేదు. అనవసరమైన మాటలకి అవసరమే లేదు, అసలు తావే లేదు. సో ఎప్పుడు కూడా మనం అనవసరంగా మాట్లాడకుండా అవసరమైన మాట మీద మన ధ్యాస పెట్టాలి. సరే, నిన్న కొంచెం అనవసరంగా మాట్లాడమా, పర్వాలేదు, ఇవాళ ఒక మంచి ఛాన్స్ మనకి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడానికి, అవసరమైనవి మాట్లాడడానికి. కొంచెంసేపు రాత్రిపూట పడుకునే ముందర కూర్చుందాం, మనం ఎంత ఇవాళ అవసరమైనవి మాట్లాడాం, ఎంత అనవసరమైనవి మాట్లాడాం, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు మాట్లాడాము, ఇలా మనకి మనం ఎప్పుడైతే చెక్ చేసుకుంటుంటామో వచ్చే రోజు ఇంకా మంచిగా మనకి ఇంకా బెటర్ అవుతుంది కదా. మాటలు కానీ, ఆలోచనలు కానీ, భావాలు కానీ ఇవన్నీ మెల్లిమెల్లిగా మనము బెటర్గా చేసుకోవచ్చు కదా, మనల్ని మనం బెటర్గా చేసుకోవచ్చు కదా, నిన్నటికి వాళ్ళకి తేడా మనం తేవచ్చు కదా. ప్రతిరోజు మనం ఎప్పుడైతే మనతో మనం కూర్చుంటామో, మనల్ని మనం గమనిస్తూ, మనం మనం చదువుతూ కూర్చుంటామో, మనకి మనమే అర్థమవుతాం, మనకి మనం తెలుస్తాం, మనని మనమే మెరుగుపరుచుకునే వాళ్ళం అవుతాం. ఈ క్షణం మనకి పత్రిజీ ఏం నేర్పిస్తున్నారు అది తీసుకుని మనం జీవించగలగాలి. జస్ట్ వినడం కాదు, జీవించాలి. ఆయన టీచింగ్స్ మనం జీవించగలగాలి. అప్పుడే మనం ఏదన్నా ఎదుగుతాం, నేర్చుకుంటాం. మన జీవన విధానం చేసేసుకోవాలి ఆయన టీచింగ్స్ ని మనం. సో మనందరికీ ఆయన ప్రతిసారి చెప్తోంది మైత్రి గురించి. సో ఈ ఫ్రెండ్షిప్ ఇయర్ లో మనం ఎంతవరకు మనము మనతో మనం ఫ్రెండ్షిప్ చేసుకున్నాం my dear friends? कितना तक आप हम अपने आप के साथ स्नेह किया है, दोस्ती किया है इस फ्रेंडशिप साल में? So how many of us did how much friendship with ourselves, my dear friends, in this friendship year? And this is a wonderful thing. So yes, we are all light workers. We are all Patriji's workers. పేరు ఏదైనా కానీ పని ఒక్కటే. పేరు ఏదైనా కానీ పని ఒక్కటే. పని ఒకటే ఏంటి? ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం నేర్పించాలి, ప్రతి ఒక్కళ్ళని శాకాహారిగా మార్చాలి, ప్రతి ఒక్కరికి పిరమిడ్ ధ్యానాన్ని అందించాలి, అంతే. పేరు ఏదైనా ఒకటే.
వండర్ఫుల్ క్లారిటీ ఇచ్చారు మ్యామ్, వండర్ఫుల్ క్లారిటీ ఇచ్చారు.
పేరులో ఏముంది? నా పేరు పరిణీత. లేదు, పరిణీత కాకుండా ఇంకోటి ఉండాల్సింది అంటే పరిణీత అంతే నా పేరు. So it is okay, accept it, accept చేసేయండి, it's okay. మనకు నచ్చినట్టు మనము ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే అందరూ అంతే. అందరికీ స్వేచ్ఛ ఉంది, అందరికీ ఆ హక్కు ఉంది. It's okay. Express చేసే హక్కు కూడా ఉంది. వెరీ గుడ్, అందరికి అందరం ఎక్స్ప్రెస్ చేయాలి. But yes, thank you so much my dear friends, my dear masters, my dear gods. అందరము ఇలా ఇలా అందరం కలుసుకుంటూ నేర్చుకుంటూ, ఒకళ్ళొకళ్ళ నుంచి నేర్చుకుంటూ, పత్రిజీ దగ్గర ఎస్పెషల్ గా మనం నేర్చుకుంటూ ముందరికెళ్తూ ఉందాం, సాగుదాం my dear friends. ప్రతి